ఏబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు ఇలాగును ప్రత్యుత్తరమిచ్చెను నరులు దేవునికి ప్రయోజనకారులగుదర కారు బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు నీతిమంతుడవై ఉండుట సర్వశక్తుడకు దేవునికి సంతోషమా నీవు యథార్థవంతుడివై ప్రవర్తించుట ఆయనకు లాభకరమా ఆయన ఎందు భయభక్తులు కలియున్నందున ఆయన నిన్ను గద్దించునా నీ భయభక్తులను బట్టి ఆయన నీతో వ్యాజ్యమాడునా నీ చెడుతనము గొప్పది కాదా నీ దోషములు మితిలేనివి కావా ఏమియు ఇయ్యకయే నీ సోదరుల యొద్ద నీవు తాకట్టు పుచ్చుకొంటివి వస్త్రహీనుల బట్టలను తీసుకుంటివి దప్పిచేత ఆయాసపడిన వారికి నీళ్ళియన నీళ్ళీయవైతివి ఆకలిగొన్న వారికి అన్నము పెట్టకపోతివి బహు బలము గల మనుష్యునికే భూమి ప్రాప్తించును ఘనుడని ఎంచబడిన వాడు దానిలో నివసించును విధవరాండ్రను వట్టి చేతులతో పంపివేసితివి తండ్రి లేని వారి చేతులు విరగగొట్టితివి కావుననే బోనులు నిన్ను చుట్టుకొనుచున్నవి ఆకస్మిక భయము నిన్ను బెదిరించుచున్నది నిన్ను చిక్కించుకున్న అంధకారమును నీవు చూచుటలేదా నిన్ను ముంచబోవు ప్రళయ జలములను నీవు చూచుటలేదా దేవుడు ఆకాశమంత మహోన్నతుడు కాడా నక్షత్రముల ఔన్నత్యమును చూడుము అవి ఎంత పైగానున్నవి దేవునికి ఏమి తెలియను గాఢాంధకారములో నుండి ఆయన న్యాయము కనుగొనున గాఢమైన మేఘములు ఆయనకు చాటుగా ఉన్నవి ఆయన చూడలేదు ఆకాశంలో ఆయన తిరుగుచున్నాడు అవి నీవనుకొనుచున్నావు పూర్వం నుండి దుష్టులు అనుసరించిన మార్గమును నీవు అనుసరించెదవా వారు ఆ కాలముగా ఒక నిమిషంలో నిర్మూలమైదిరి వారి పునాదులు జలప్రవాహము వలె కొట్టుకుని పోయెను ఆయన మంచి పదార్థములతో వారి ఇండ్లను నింపినను మా యొద్ద నుండి పొమ్మనియు సర్వశక్తుడకు దేవుడు మాకు ఏమి చేయననియూ వారు దేవునితో అందురు భక్తిహీనుల ఆలోచన నాకు దూరమై గాక మన విరోధులు నిశ్చయముగా నిర్మూలమైరనియు వారి సంపదను అగ్ని కాల్చివేసననియూ పలుకును నీతిమంతులు దాన్ని చూచి సంతోషించుదురు నిర్దోషులు వారిని హేళన చేయుదురు ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము క అలాగున నీకు మేలు కలుగును ఆయన నోటి ఉపదేశమును అవలంబించును ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు మంటిలో నీ బంగారమును ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయుము అప్పుడు సర్వశక్తుడగు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును అప్పుడు సర్వశక్తుని అందు నీవు ఆనందించదువు దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును నీ మొక్కుబళ్లు నీవు చెల్లించదు మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును నీవు పడద్రోయబడినప్పుడు మీదు చూచినందునువు వినయము వానిని ఆయన రక్షించును నిర్దోషికాని వాని నైనను ఆయన విడిపించును అతడు నీ చేతుల శుద్ధి వలన విడిపింపబడును ఆమెన్